హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ బ్యాడిగి వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి కర్ణాటక, గుజరాత్, అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణలో చిల్లీస్ ఏ విధంగా ఎక్స్పోర్ట్లు అలాగే క్రాప్ సిచ్యువేషన్ ఎలా రావడం జరిగింది, సో ఆర్డర్లు ఎలా ఉన్నాయి, సో ఎక్స్పోర్ట్లు ఏ ఏ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది, సో ఏ ఏ రకాలు ఏ విధంగా కొనసాగడం జరుగుతుంది, అలాగే మిర్చిని ఏసీలో స్టాక్ పెట్టుకుంటే ఫర్దర్గా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందా, అలాగే ఈ యొక్క బ్యాడిగి రకాలు అలాగే ఈ సీడ్ రకాలు మార్కెట్ డెడ్ స్లోగా కొనసాగడం జరుగుతుంది. సో తేజ రకాలు, వండరా టమాటో ఈ కొంచెం దేశీ రకాలు కొంచెం మూమెంట్గా కొనసాగినప్పటికీ కూడా సో రైతులందరూ కూడా ఆశించినటువంటి దిగుబడి రాకపోవడం వల్ల గ్రౌండ్ లెవెల్లో రైతులందరూ కూడా ఏసీలకు వెళ్ళడానికి మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇతర రాష్ట్రాల పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే ఈ యొక్క 2024లో భారతదేశ సార్వత్రిక ఎలక్షన్లు అయితే ఉండడం జరిగింది. సో ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుందా, సో ఏ విధమైనటువంటి ఉంది ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయ అధికారులను కనుక్కొని అలాగే అనాలిసిస్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో వీడియోని పూర్తిగా చూసి సో కొత్తగా చూస్తున్న రైతులు, మొదటిసారి చూస్తున్న రైతులు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి సో ఫాలో అయినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే రైతులందరికీ కూడా చేరవేయడం జరుగుతుంది. సో ముందుగా వచ్చేసి అలాగే కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఎంపీ అలాగే మహారాష్ట్రలో వచ్చేసి ఈ సంవత్సరం వచ్చేసి అతివృష్టి అనావృష్టి కారణం వల్ల సో క్రాప్ అయితే ఎప్పుడైతే చేతికి వస్తుందో ఈ యొక్క తుఫాన్ల వల్ల సో ఎంపీ పంట చాలా వరకు డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వర్షాల రూపంలో అలాగే దానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో అప్డేట్ ఇచ్చుకుంటూ సో బ్యాడియా మార్కెట్, మహీ ఫల్కట్, మహీ దందర్ ఏ రకాలు ఏ విధంగా కొనసాగడం జరుగుతుంది కూడా రైతులందరూ కూడా తెలియజేయడం జరిగింది. సో మహారాష్ట్ర, నాగ్పూర్, సోలాపూర్ మార్కెట్లో కూడా సో చాలామంది రైతులు పచ్చిమిర్చి అలాగే ఈ యొక్క ఎండుమిర్చి కూడా చాలా వరకు రావడం జరిగింది. ఇవి వచ్చి థాయిలాండ్, మలేషియా దేశాలకు ప్రధానంగా ఎక్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. బ్యాడియా మార్కెట్ నుంచి ప్రధానంగా తేజ క్వాలిటీస్ అంటే ఏదైతే మహీ ఫల్కట్, మహీ దందర్ ఈ రకాలు ఉన్నాయో మేజర్గా 21,000 నుంచి 21,500 వరకు అయితే మేజర్గా కొనసాగడం జరిగింది. సో మార్కెట్కి సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే 20,000 టిక్కీలు తక్కువగా రావడం జరిగిందని సో మార్కెట్ వర్గాలు తెలియజేయడం జరిగింది. సో దాదాపుగా మార్కెట్కి రోజుకి 5,000 నుంచి 6,000 బస్తాలు యథావిధిగా కొనసాగడం జరిగింది. సో ఇంకొక 10 నుంచి 15 రోజుల వరకు అయితే ఈ యొక్క బ్యాడియా మార్కెట్ కొనసాగే అవకాశం అయితే ఉంది. సో అందరూ కూడా లాస్ట్ మూడో క్రాప్ కటింగ్లోకి ఎంపీ పంట అయితే వెళ్ళడం జరిగింది. ఇక మహారాష్ట్రలో చూసుకున్నట్టయితే మహారాష్ట్ర సిచ్యువేషన్ ఏ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళకు కూడా ఈ యొక్క వర్షాల రూపం, అలాగే ఈ యొక్క బొబ్బర తెగుళ్ళు, అలాగే ఈ యొక్క సమస్యలు వెంటాడడం వల్ల సో సీడ్ మేజర్గా సీడ్ ఫెయిల్యూర్ చాలా వరకు అయితే అవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వేసే మొత్తం కూడా ఓపీ వెరైటీస్, అంటే మనమైతే ఏదైతే సీడ్ రకాలు అవి వేస్తామో అక్కడ ఓపీ వెరైటీస్ అయితే వేయడం జరుగుతుంది, సాళ్ళు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సో అనుకున్నంత అయితే దిగుబడులు అయితే రాలేదు. మేజర్గా వచ్చేసి ఇక్కడ యావరేజ్గా 5 నుంచి 6 క్వింటాలు అయితే రావడం జరిగింది. అలాగే మధ్యపై చూసుకున్నట్లయితే 8 నుంచి 10 క్వింటాల వరకు అయితే యావరేజ్లు అయితే రావడం జరిగింది. సో ఇక కర్ణాటక వెళ్దాం. సో కర్ణాటక పరిస్థితి చూసుకుంటే మేజర్గా బ్యాడిగి రకాలు 2043 కావచ్చు, సర్పన్ బ్యాడిగి రకాలు కావచ్చు, అలాగే 5531 రకాలు కావచ్చు. సో ఈ రకాలు మేజర్గా సాగు చేయడం జరుగుతుంది. కడ్డీ బ్యాడిగి అలాగే డబ్బీ బ్యాడిగికి స్పైసెస్ బోర్డు ఎక్కువ ఎక్స్పోర్ట్ ఉండడం వల్ల, సో అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉండడం వల్ల, సో పచ్చళ్ళు కావచ్చు, కాస్మెటిక్స్ కావచ్చు, అన్ని రకాల ఆయిల్ కంపెనీలకు కూడా ఈ యొక్క బ్యాడిగి రకాలు వెళ్ళడం జరుగుతుంది. సో మేజర్గా ఈ యొక్క బ్యాడిగి రకాలు కర్ణాటక డబ్బీ బ్యాడిగికి ధర ఈ విధంగా కొనసాగడం చేయడానికి వచ్చేసి, సో ఈ యొక్క సంవత్సరం వచ్చేసి సో గుజరాత్ ప్రతి సంవత్సరం వచ్చేసి గుజరాత్ అంటే గుజరాత్ లాస్ట్ ఇయర్ వచ్చేసి సీడ్ రకాలు ఎక్కువగా వేయడం జరిగింది. సో బ్యాడిగి రకాలు ఎక్స్పోర్ట్ ఉండడం, మార్కెట్ 2022లో 30K market touch అవడం వల్ల సో చాలామంది గుజరాత్ రైతులందరూ కూడా ఈ యొక్క బ్యాడిగి రకాల వైపు మళ్ళడం జరిగింది. సో ప్రజెంట్ ఇప్పటి వరకు వచ్చేసి 15 నుంచి 18 లక్షల వరకు సుమారుగా ఈ యొక్క గుజరాత్ ప్రాంతం నుంచి బ్యాడిగి వెరైటీస్ అంటే ఈ యొక్క రకాలైతే 5531 కావచ్చు, 2043 కావచ్చు, 355 బ్యాడిగి రకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మేజర్గా రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా కర్ణాటక సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే కర్ణాటకలో ఈ సంవత్సరం ఈ యొక్క ఆల్మట్టి కావచ్చు, అలాగే ఈ యొక్క వర్షాలు లేకపోవడం, ఈ ఆనకట్టలో సాగర్లో వాటర్ లేకపోవడం వల్ల సో మేజర్గా వచ్చేసి రైతులందరూ కూడా ఈ యొక్క నవంబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలం నుంచి రైతులందరూ కూడా చాలా మంది సఫర్ అవ్వడం జరిగింది. సో చాలా మంది రైతులు కూడా వదిలేసిన పరిస్థితి ఉంది. యావరేజ్గా 3 నుంచి 4 క్వింటాలు డబ్బీ రావడం జరుగుతుంది. అలాగే కేడిఎల్ కావచ్చు, 2043 కావచ్చు, 5531 రకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మేజర్గా వేసినప్పటికీ రైతులు కూడా చాలామంది రైతులు మధ్యలోనే ఈ యొక్క తెగులు దాటికి వదిలేసి కొన్ని మంది రైతులు ఏదో విధంగా సాగు చేయాలనే ఉద్దేశంతో చేసినప్పటికీ కూడా ఆశించిన దిగుబడులు రాకపోవడం, సో కొంతమంది రైతులు వచ్చినా కానీ అమ్ముకోకుండా ఏసీల వైపు మల్లుతున్న పరిస్థితి కర్ణాటక సిచ్యువేషన్ అలాగే కర్ణాటక ప్రాంతంలో ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆంధ్ర తెలంగాణ సిచ్యువేషన్ చూసుకుంటే ఆంధ్రాలో మేజర్గా వచ్చేసి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ఈ యొక్క కడప జిల్లాలో మేజర్గా ఈ యొక్క బ్యాడిగి వెరైటీస్ 2043 కావచ్చు, 5531 కావచ్చు, 355 బ్యాడిగి రకాలు కావచ్చు, అలాగే సూపర్ 10లో నెంబర్ 5లో ఎక్కువగా ఈ యొక్క జిల్లాలో సాగు చేయడం జరుగుతుంది. ప్రజెంట్గా ఇప్పుడిప్పుడే తేజ రకాలు ఆరుమూరు సెగ్మెంట్లు ఈ యొక్క జిల్లాల్లో పడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి బ్యాడిగి రకాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బ్యాడిగి అంటే ఏదైతే డబ్బీ బ్యాడిగి ఉందో కర్ణాటక అక్కడికైతే రైతులు తీసుకొని వెళ్ళి అమ్ముకోవడం జరుగుతుంది. సో మేజర్గా వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం పరిస్థితి బాగలేదు కాబట్టి దిగుబడులు తక్కువ వచ్చాయి కాబట్టి వచ్చినటువంటి రైతులందరూ కూడా ఏసీల్లో పెట్టడానికైతే మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది. ఫర్దర్గా మార్కెట్ అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందని దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే రైతులు వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఉన్నటువంటి సూపర్ 10 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, 355 కావచ్చు, బ్యాడిగి రకాలు ఆంధ్రాలో ఉన్నటువంటి సెగ్మెంట్లు అన్నీ కూడా చాలా రకాలు 2043 బంగారం, అలాగే భద్రాచలం క్వాలిటీస్, దేవనూరు డెలక్స్లు, డీడీలు, అలాగే 273 కుబేరా కావచ్చు, రోమి 26, ఆర్మూరు AK-47.
షార్క్ 1, 341. సో ఇలాంటి సెగ్మెంట్లు ఏదైతే బుల్లెట్లు కావచ్చు, ఇలాంటి సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో సో మార్కెట్ వచ్చేసి మేజర్గా చాలా డల్గా కొనసాగడం జరుగుతుంది. ఉన్నటువంటి 4884లు కావచ్చు, ఎన్ని రకాలు కూడా. సో ఏదైతే సీడ్ రకాలు, నాటు రకాలు ఉన్నట్లయితే బ్యాడిగి రకాలు కూడా. సో బ్యాడిగి రకాలు వచ్చేసి 18,000 అంటే 13,000 నుంచి కూడా కొనసాగడం జరుగుతుంది. 13,000 నుంచి 18,000, డిలక్స్లు సూపర్ ఉంటే ఒక 1000 2000 అయితే వేయడం జరుగుతుంది. ఇక సీడ్ రకాలు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 16,000 మధ్యలో ఏదైతే ఆర్మూర్ కావచ్చు, అలాగే ఈ సెగ్మెంట్ షార్క్ వన్ కావచ్చు, ఇలాంటి సెగ్మెంట్లు ఉంటే 14,000 నుంచి 14,500 వరకు అయితే మార్కెట్లో మేజర్గా ఈ రకాలు సేల్ అవడం జరుగుతుంది. అలాగే మన తెలంగాణ సిచ్యువేషన్ చూసుకుంటే తెలంగాణ అలంపూర్, ఐజా, గద్వాల్ ఈ యొక్క జిల్లాలలో మేజర్గా ఈ 5531 అలాగే బ్యాడిగి రకాలు ఎక్కువగా కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సో కల్టివేషన్ చేసినప్పటికీ ఆశించినప్పుడు దిగుబడులు, బొబ్బరి తెగులు కావచ్చు, విల్టు సమస్యలు ఏటునాగారం, ములుగు జిల్లాల్లో ఎక్కువగా ఈ యొక్క సమస్యలు రావడం జరిగింది. సో రైతులందరూ కూడా ఇబ్బంది పరిస్థితి పరిస్థితి ఉంది. సో ఇక భద్రాచలం వెళ్దాం. భద్రాచలం, చర్ల ఈ యొక్క ప్రాంతంలో వచ్చేసి భద్రాచలం వెరైటీస్ అలాగే తేజ సెగ్మెంట్ మేజర్గా ఈ యొక్క క్రాఫ్ బెల్ట్ పడడం జరిగింది. ఈ బెల్ట్ మేజర్గా వచ్చేసి వర్షాలు దాటికి ఏమీ ఎఫెక్ట్ కాలేదు. అలాగే ఈ యొక్క బొబ్బరి సమస్యలు, నల్లి సమస్యలు ఆశించినటువంటివి లేవు కాబట్టి సో మాకున్న అనాలిసిస్, మాకున్న స్ట్రాటజీ ప్రకారం ఈ యొక్క భద్రాచలం, చర్ల సైడ్ నుంచి మార్కెట్కి బాగా వచ్చే అవకాశం ఉంది. సో ఈ యొక్క ఫీల్డ్లో చూసుకున్నట్లయితే యావరేజ్గా 15 క్వింటాల నుంచి 20 క్వింటాలు అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ యొక్క సైడ్ నుంచి అయితే భద్రాచలం సైడ్ నుంచి అయితే వచ్చే అవకాశం ఉంది. సో జూలూరుపాడు, పాల్వంచ, ఖమ్మం జిల్లాలు, సూర్యాపేట, ఇటు మన జగ్గయ్యపేట, కంచికచర్ల ఈ యొక్క ప్రాంతాల నుంచి వచ్చేసి మేజర్గా క్రాప్ కల్టివేషన్ అయితే వేసినప్పటికి కూడా వర్షాలు అంటే వానలు లేకపోవడం, ఇటు నుంచి మేజర్గా ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాకి, ఈ ఖమ్మం జిల్లాకి సాగర్ మెయిన్ ఆయకట్ట కావచ్చు. ఒకసారి రెండు సార్లు వచ్చిందండి సాగరు. వచ్చినప్పుడు కూడా వర్షాలు పడడం వల్ల సో వాటర్ పెట్టుకునే పరిస్థితి అయితే ఉంది. సో ఇంకొకసారి రిలీజ్ చేస్తారని అగ్రికల్చర్ అలాగే ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్టోరేజ్కి అయితే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ చేరడం జరిగింది. సో ఏ విధమైనటువంటి నీళ్లు ఇస్తారనేది ప్రశాంతంగా మారింది. సో మొక్కజొన్న సాగు కావచ్చు, పెసర్లు, బొబ్బర్లు ఇలాంటి సాగులన్నీ కూడా ఈ యొక్క సాగర్ ఆనకట్టకి కింద వేసుకున్నారు. సో గేదెల అవసరాలు కావచ్చు, అలాగే తాగునీటి సాగునీటి అవసరాలకి రిలీజ్ చేయాల్సిన 5 టీఎంసీలు అయితే మిగులుబాటుగా అయితే ఉంది. సో ఫర్దర్గా ఏం జరుగుతుందో చూడొచ్చు. ఈ విధంగా మన జగ్గయ్యపేట అలాగే ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలు అలాగే ఇటు ఖమ్మం జిల్లాలో మేజర్గా వచ్చేసి ఎకరానికి దాదాపుగా ఎట్లయితే చూసుకున్నా కానీ 10 నుంచి 12 క్వింటాలు ఎకరానికి యావరేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ తెలంగాణ బెల్ట్ మేజర్గా ఇటు మన గద్వాల్ సైడు, ములుగు, ఏటు నాగారం ఈ మేజర్గా ఈ యొక్క 341 సెగ్మెంట్ ఎక్కువగా వేయడం జరుగుతుంది. 341 రకాలు అలాగే వండర్ హాట్ టమాటో మిర్చి వరంగల్ మార్కెట్కి ఫేమస్ కావచ్చు. సో ఇలాంటి రకాలన్నీ కూడా మన వరంగల్ సైడ్ అయితే వేయడం జరుగుతుంది. ఇవి కూడా మేజర్గా చూసుకున్నట్టయితే 6 నుంచి 12 క్వింటాల మధ్యలో ప్రతి ఒక్క రైతు సాగు చేసినటువంటి ధోరణిలో దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా అయితే మేము తిరిగిన ఫీల్డ్, మేము వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చూసుకున్నట్లయితే 6 నుంచి 12 క్వింటాల లోపల యావరేజ్గా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇక ఈ విధంగా ఆంధ్ర తెలంగాణ క్రాప్ సిచ్యువేషన్ ఉంది. సో రైతులందరూ కూడా క్రాప్ డిసెంబర్ స్టార్టింగ్ నుంచి కోయడం జరుగుతుంది. దాదాపుగా అందరూ కూడా ఫస్ట్ క్రాప్ కటింగ్ ఆల్మోస్ట్ అందరికి కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. సో మార్కెట్కి వచ్చేసి మేజర్గా సో ఇప్పటికొచ్చి ఖమ్మం మార్కెట్కి ఈ యొక్క సీజన్ స్టార్టింగ్ 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు వచ్చి మార్కెట్కి 8 లక్షల నుంచి 9 లక్షల టిక్కీలు అయితే మార్కెట్కి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క మన గుంటూరు మార్కెట్ చూసుకుంటే 25 లక్షల నుంచి ఈ యొక్క 30 లక్షల వరకు అయితే సేల్ అవ్వడం జరిగింది. చాలా ఆల్మోస్ట్ ఏసీలకి రైతులు వెళ్ళడం జరుగుతుంది. అలాగే వరంగల్ మార్కెట్ కూడా 8 లక్షల నుంచి 9 లక్షల సాగు మార్కెట్కి రావడం జరిగింది. ఇక హైదరాబాద్ మార్కెట్ చూసుకున్నట్టయితే 4 లక్షల నుంచి 6 లక్షల టిక్కీలు మార్కెట్లో సేల్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా రైతులందరూ కూడా సో మార్కెట్లో ఏ విధమైన స్టాక్ రావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం స్టాక్ అయితే చాలా తగ్గిందండి. లాస్ట్ ఇయర్ గత సంవత్సరం వచ్చేసి హెవీగా రావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ అయితే ఇంత విస్తీర్ణం లేదు. సో విస్తీర్ణం లేకపోవడం వల్ల అలాగే నల్లి ఎఫెక్ట్లు ఇంత బొబ్బరి ఎఫెక్ట్లు లేవు. సో అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ మంచిగా దిగుబడులు వచ్చాయి. సో ఈ సంవత్సరం వచ్చేసి ఈ యొక్క తాలు శాతం ఎక్కువగా కావడం, అలాగే రైతులు ఆశించినటువంటి మందులు స్ప్రే చాలామంది విల్ట్ సమస్యలు ఈ యొక్క సమస్యలతో రైతులు సతమతమై సో గ్రౌండ్ లెవెల్లో చాలామంది రైతులు వదిలేస్తున్న పరిస్థితి, ఫీల్డ్ వదిలేశారు. సో ఈ సంవత్సరం రైతులందరూ కూడా మేజర్గా వచ్చేసి మిర్చి క్రాప్ ఎవరైతే పండించారో వాళ్ళకైతే రైతులకు ఇంట్లో అయితే పంట పండినట్లండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్లు బాగా ఉన్నాయి. అలాగే ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, క్రాప్ ప్రతి ఒక్కరు కూడా గమనించుకున్నట్లయితే సిచ్యువేషన్ బాగా ఉంది. సో ఇక ఎక్స్పోర్ట్స్, ఆర్డర్స్, అలాగే ఈ యొక్క 2024 సార్వత్రిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని సో రైతులు ఇలాంటి కంటెంట్ ఏ ఒక్క యూట్యూబరు ఎవరు కూడా ఎవరు, ఎందుకంటే చాలా కష్టపడి సో వ్యాపారస్తులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 2023 తెలంగాణ ఏదైతే ఎలక్షన్లు జరిగాయో సో రైతులందరూ కూడా వేచి చూసిన పరిస్థితి. అంటే మార్కెట్ ఇంకొక 2,000 3,000 మందం అంటే ఎక్కువగా వెళ్ళే 25,000 టచ్ అయినప్పుడు 2,000 3,000 వెళ్ళే అవకాశం అయితే ఈ యొక్క దసరా సీజన్లో అయితే ఉంది. సో ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ రావడం జరిగిందో సో ఇక ఖమ్మం మార్కెట్కి చాలా వరకు ఈ యొక్క తేజ రకాలు మేజర్గా ఫేమస్గా వచ్చి మేజర్గా లావు రకాల నుంచి గుంటూరు మార్కెట్కి తేజ రకాలు వచ్చేసి మేజర్గా చైనా, థాయిలాండ్, మలేషియా దేశాల ఎక్స్పోర్టు, అలాగే వండర్ హాట్ కావచ్చు, టమాటో, అలాగే ఈ యొక్క క్లాసిక్లు అన్ని రకాలు కూడా మన వరంగల్ మార్కెట్ నుంచి ఎక్స్పోర్ట్ బేర్స్ కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రకాలు అయితే మేజర్గా వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడున్న దృష్టిలో పెట్టుకొని సో ఏదైనా కానీ తినే తిండిని కావచ్చు, ఆయిల్ కావచ్చు, అలాగే ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వీటి మీద అయితే ఆంక్షలు విధించరు. సో ఎటువంటి పరిస్థితుల్లో అయినా సో గవర్నమెంట్ ఇందులో తలదలుచుకొని ఏదన్నా ఉంటే మాత్రం ఈ యొక్క ఎక్స్పోర్ట్లు కావచ్చు, ఆర్డర్ సిచ్యువేషన్ మాత్రం ఆపే అవకాశం అయితే ఉంది. సో అనలిస్టులు కావచ్చు, అలాగే పొలిటికల్ ఈ ప్రతి ఒక్కరు కూడా స్ట్రాటజీ వాళ్ళు వచ్చేసి ఫిబ్రవరి రెండో వారంలో కానీ ఫిబ్రవరి థర్డ్ వీక్లో కానీ సో ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పడం జరుగుతుంది. సో అప్పటి వరకు అయితే మార్కెట్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇదే మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. 20,000, 21,000, 22,000 ఈ మధ్యలోనే ఈ యొక్క తేజ మార్కెట్ అయితే కొనసాగే అవకాశం ఉంది. సీడ్ రకాలు కూడా ఇదే సిచ్యువేషన్ స్టడీ మార్కెట్ అయితే ఇదే రకాలు ఇప్పుడు చెప్పినటువంటి రేట్లలోనే కొనసాగే అవకాశం ఉంది. బ్యాడిగి రకాలు కూడా గుజరాత్ 10 నుంచి 15 రోజులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇదే రకాలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. సో ఫర్దర్గా మనం చూసుకున్నట్లయితే మార్చ్, ఏప్రిల్, అలాగే మన జూన్, జూలై, ఆగస్ట్ ఈ సీజన్లో అయితే మార్కెట్ అయితే బాగా రన్నింగ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న క్రాప్ సిచ్యువేషన్ కావచ్చు, సో రైతులందరూ కూడా మేజర్గా పండిన పంట వచ్చేసి ఈ రేట్లో అమ్ముకుంటే గిట్టుబాటు ధర కాదని చాలామంది రైతులు ఏసీలో పెట్టడం జరుగుతుంది. సో ఏసీల్లో కూడా చాలామంది అంటే లోన్లు అంటే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో టిక్కీకి ఇంత అని లేకపోతే కింటాకి ఇంత అంటే వాళ్ళు వచ్చేసి ఐబిజ్జి కాటా వేసి ఎన్ని కింటాలు అయితే ఆ కింటాలకు సంబంధించి ఎంత డబ్బులు ఇవ్వాలనేది కూడా సో ఏసీలో రైతులందరూ ఏసీ యాజమాన్యం కూడా రైతులకి ఈ విధంగా మనీ రుణం రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే సో ఎలక్షన్ మూమెంట్ అలాగే ఈ యొక్క ఆర్డర్ సిచ్యువేషన్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా లేకపోతే ఆర్డర్ల మీద ఆంక్షల మీద ఏదైనా విధించినా కానీ ఎట్ ఏ టైం మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా అందించడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో రైతులందరూ కూడా చాలామంది రైతులకు మేజర్గా 20,000, 21,000 నడుస్తుంది. సో ఈ ధరలు ఇప్పుడు అమ్ముకున్న 25,000 అమ్మి సీజన్లో 25,000 అమ్ముకున్నా కానీ ఒకటి, ఎందుకంటే ఇప్పటి నుంచి మనం వేసుకున్న కమిషన్ కావచ్చు, ఇక్కడ నుంచి వేసుకున్న అద్దెలు కావచ్చు, ఇక్కడ నుంచి వేసుకున్న వడ్డీ వేసుకున్నా కానీ చాలామంది రైతులు అంటే 30,000, 35,000 అమ్మితే అదొక మార్కెట్ అయితే ఉండే అవకాశం ఉంది. సో 25K అమ్మినా కానీ ఇప్పుడు వచ్చి 21,000 మార్కెట్, అలాగే కళ్ళంలో కొన్నా కానీ ఒకే రేట్ అయితే ఉండే అవకాశం ఉంది. సో రైతులు అంటే మేము విజన్ ఇవ్వడం వరకే. సో ఏ విధమైనటువంటి సిచ్యువేషన్ ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. అలాగే మార్కెట్లకి ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి మార్చి నెల అయితే సరుకు కొనసాగే అవకాశం అయితే ఉంది. So at a time Guntur market 1,00,000 పైకి టిక్కీలు వచ్చే అవకాశం ఉంది. సో ఖమ్మం మార్కెట్ 30,000 నుంచి 40,000 టిక్కీలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వరంగల్ మార్కెట్ కూడా 40,000 నుంచి 50,000 టిక్కీ కూడా కొనసాగే అవకాశం ఉంది. మేజర్గా ఇప్పుడు బ్యాడిగి రకాలు, టమాటా రకాలు, వండర్ హాట్ రకాలు కోతలు కోయడం జరుగుతుంది. సో తేజ రకాలు ఇటు మన ఖమ్మం సైడ్ నుంచి కోయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే సిచ్యువేషన్ ఉంది. తేజ తాలు వచ్చేసి 9,000 వరకు కొనసాగడం జరుగుతుంది. సీడ్ తాలు వచ్చేసి 7,000 నుంచి 9,000 కొనసాగడం జరుగుతుంది. సో ఎవరైతే ఏదన్నా తేజ తాలు కానీ సీడ్ తాలు కానీ స్టాకులు చాలా మంది పెట్టుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా రైతులందరూ కూడా అడగడం జరుగుతుంది, అన్న ఈ తేజ తాలు ఇప్పుడు పెట్టుకున్న 14-15 వేలు సీజన్లో అమ్మిద్దని. సో సో హెవీగా హ్యూజ్ అమౌంట్లో ఇప్పుడు తాలు వస్తుంది కాబట్టి ఇంకొక 10-15 రోజులు కొనసాగితే తాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా మంది బేర్స్ తాలు శాతాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మసాలా కంపెనీలు కావచ్చు, ఈ యొక్క రెడ్ ట్రాయిల్ అంటే ఏదైతే కారం మిల్లు కంపెనీలు అయితే ఉన్నాయో వాటికి ఈ యొక్క తాలు శాతం వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మేజర్గా Thailand, Malaysia, Singapore, Russia, Africa యొక్క ఖండాలకి ఎక్స్పోర్ట్ చిల్లీస్ అవడం జరుగుతుంది. చైనాకి అయితే వెళ్ళడం లేదు. బంగ్లాదేశ్ నుంచి చైనాకి ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా సిచ్యువేషన్, బేర్స్ పరిస్థితి, అలాగే ఈ యొక్క ఇతర రాష్ట్రాల పరిస్థితులు ఉన్నాయి. సో కంటెంట్ నచ్చితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.